2 దశాబ్దాలకు పైగా దక్షిణ భారతదేశ ప్రజల గుండెల్లో భయం నింపిన పేరు వీరప్పన్. కొందరు అతన్ని క్రూరమైన నేరస్తుడిగా, అడవులను నాశనం చేసి సవాల బాటలో పయనించినవాడిగా భావించారు. మరికొందరు అతన్ని ఒక తిరుగుబాటు చేస్తున్న వ్యక్తిగా, ఒక అవినీతిమయమైన వ్యవస్థకు సవాలు చేస్తున్నవాడిగా, పేదలను రక్షిస్తున్నవాడిగా చర్చించారు. అయితే నిజమైన వీరప్పన్ ఎవరు? అతను రాక్షసుడా లేక హీరోనా? ఈరోజు మేము ఈ క్రూరమైన వ్యక్తి జీవితాన్ని మరియు నేరాలను లోతుగా పరిశీలిస్తున్నాము. అతని ఎదుగుదలకు ప్రేరేపించిన పేదరికాన్ని, పాలనను ముద్రించిన హింసను మరియు చివరకు పడగొట్టిన ఆపరేషన్ను మనం అన్వేషిస్తాం. నిరంతర భయంలో జీవించడం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. దక్షిణ భారతదేశంలోని అడవుల్లోకి అడుగుపెట్టడం అంటే తిరిగి ఎప్పటికీ రాకపోవడమే అని ఊహించండి. అక్కడ నిత్యభయంలో ప్రజలు జీవించారు. పిల్లలను స్కూలుకు పంపించడానికి తల్లిదండ్రులు భయపడ్డారు. రైతులు పొలాలను సాగు చేయడానికి వెనుకబడ్డారు. గ్రామీణ జీవన శాంతిని వీరప్పన్ గ్యాంగ్ భగ్నం చేసింది. ఇది ఒక వ్యక్తి దక్షిణ భారతాన్ని ఎలా భయపెట్టించాడో అనే కథ. దక్షిణ భారతదేశపు అడవులలో సూర్యకాంతి ఆకుల ద్వారా బంగారం వలె ఒలికిపడుతూ ఉంది. ఆ ప్రదేశంలో ఒక యువకుడు వీరప్పన్ పెద్ద చెట్ల వలె గంభీరంగా ఉన్న తన మామ సాల్వాయి గౌండర్ భారీ దంతాన్ని భుజాన ఎత్తుకుంటుండగా విస్మయంతో చూశాడు. గౌండర్ ఒక ఖ్యాతినందించిన వేటగాడు మరియు స్మగ్లర్, వీరప్పన్ యొక్క ఆదర్శమూర్తి. పేదరికం వారి జీవితాలను అంచుల్లో కొరుకుతూ ఒక నిరంతర, ఆహ్వానించని అతిథిలా చుట్టుముట్టిది. కాని దొంగిలించిన సంపద యొక్క మెరుపులో మరియు నిషేధించబడిన ఉత్సాహంలో వీరప్పన్ పేదరికం నుండి తప్పించుకునే ఒక కిరణాన్ని చూశాడు. 14 సంవత్సరాల వయస్సులో బాల్యం యొక్క అమాయకత్వం మనుగడ యొక్క కఠినమైన వాస్తవాలకు దారితీసింది. అతను చంపిన మొదటి ఏనుగు ఒక భయంకరమైన శబ్దంతో పడిపోయింది. దాని కళ్లు విడిచిన జీవితం అతని సొంత కలల మరణాన్ని ప్రతిబింబించింది. తాను మోసిన దంతం యొక్క బరువు తన మార్గాన్ని మరకలుగొట్టే హింసకు ఒక భారీ పూర్వసూచన. 18 సంవత్సరాల వయసులోనే హత్య చేశాడు. అది అతని ఆత్మపై తొలగించలేని మరక. ఆ ఇన్సిడెంట్ వీరప్పన్ జీవితంలో ఒక వక్రమైన శక్తి భావనను అందించింది. ఒక దొంగల గ్యాంగ్లో చేరడం అనేది అంధకారం నుండి కత్తిరించిన ఒక ప్రపంచంలో అడుగుపెట్టడంలాగా అనిపించింది. కాని వీరప్పన్ అనుచరుడుగా ఉండటానికి సంతృప్తి చెందలేదు. అతని కళ్లలో ఆశయం విషపూరితమైన పాము కోరల వలె పదునైనది. తాను ఆ గ్యాంగ్లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తిగా త్వరగా ఎదిగాడు. అవి అతను ఎంతో సులభంగా అధిరోహించిన ఒక రాక్షసమెట్లు. కర్ణాటక, తమిళనాడు మరియు కేరళల దట్టమైన అడవులు అనేక పేదరిక స్థాయిలో ఉన్న సమాజాలకు నిలయాలు. ఈ ప్రాంతాల్లో ప్రాథమిక మౌలిక సదుపాయాలు మరియు అవకాశాలు లేకపోవడం అవి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు అనుకూలమైన ప్రదేశాలుగా మార్చాయి. వీరప్పన్ ఈ పరిస్థితులను తనకు అనుకూలంగా ఉపయోగించుకున్నాడు. స్థానికులకు ఆర్థిక సహాయం అందించాడు. దాని ఫలితంగా వారి విధేయత మరియు మౌనాన్ని కొనుగోలు చేశాడు. అధికారుల కంటే ముందుండటానికి అతనికి అనుమతించినందున ఇన్ఫార్మర్లు యొక్క ఈ నెట్వర్క్ అతని మనుగడకు చాలా కీలకమైంది. 1986లో వీరప్పన్ బెంగుళూరులోని చిన్న దుకాణంలో పంది మాంసం తింటున్నప్పుడు అరెస్టయ్యాడు. అది అతనికి ఇష్టమైన వంటకం. అమ్యునిషన్ డీలర్తో గొడవ పడడం వల్ల పోలీసులకు సమాచారం అందించడంతో అతని పట్టుబడడానికి కారణమైంది. అతన్ని విచారణ కోసం చామరాజనగర్కు తీసుకెళ్లారు. కాని వీరప్పన్ అధికారులకు లంచమిచ్చి పారిపోయినట్లు చెబుతారు. ఈ పారిపోవడం అతని నేరస్థ కార్యకలాపాల్లో గణనీయమైన పెరుగుదలకు గుర్తుగా నిలిచింది. వీరప్పన్ ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం పెరిగాయి. అతని నేరాల తీవ్రత కూడా పెరిగింది.
ఏప్రిల్ 1993 8న మెట్టూరులోని గోవిందపాడిలో వీరప్పన్ గ్యాంగ్ బందారి అనే వ్యక్తిని హత్య చేయడంతో ఈ సంఘటన ప్రారంభమైంది. అతను పోలీసు ఇన్ఫార్మర్ అని అనుమానించి గ్యాంగ్ 27 ఏళ్ల బందారిని హతమార్చింది మరియు దొంగను పట్టుకోవాలని పోలీసులకు బహిరంగ సవాల్ విసిరింది. ఏప్రిల్ 1993 9న సూరకమడువులోని వారి బేస్ నుండి 22 మంది ధైర్యవంతుల బృందం బయలుదేరింది. వారి లక్ష్యం వీరప్పన్ అనే ప్రఖ్యాత దోపిడీ దొంగను పట్టుకోవడం. అతను సంవత్సరాలుగా ఆ ప్రాంతాన్ని భయాందోళనలకు గురిచేశాడు. పోలీస్ వాళ్లు ఊహించని విధంగా ట్రాప్లో పడ్డారు. ఈ అడవులను తన చేతివెనుక భాగం వలె తెలిసిన చాకచక్యుడైన వేటగాడు వీరప్పన్ వారి అంచనాలను అమలు చేసే విధానం ద్వారా ఒక ప్రాణాంతక మందుపాతరను భూమిలో అమర్చాడు. వారి బస్సు సురక్కమడువుకు వచ్చినప్పుడు భయంకరమైన పేలుడు వాహనాన్ని వందల అడుగులు దూరంగా ఎగరవేసింది. ఫుట్బోర్డుపై నిలబడి ఉన్న గోపాలకృష్ణన్ చెల్లా చెదురయ్యాడు. పేలుడు బలం అతని శరీరాన్ని గుల్లలు చేసింది. చితికిపోయిన బస్సు లోపల విస్ఫోటక పదార్థాల దుర్వాసనతో కలిసి కేకలు ప్రతిధ్వనించాయి. 22 ప్రాణాలు, 5 పోలీసులు, 17 మంది అటవీ అధికారులు, ధైర్యవంతులైన ఇన్ఫార్మర్లు క్షణంలో నిర్మూలించబడ్డారు. కాని ఈ హింసల మధ్య ఒక నిరసన జ్వాల మిగిలిపోయింది. వెనకాలే వస్తున్న వాహనం సాదృశ్యంగా తక్షణ పేలుడు ప్రాంతం నుండి బయటపడింది. బ్రతికి బయటపడ్డ అధికారులు బయటకు వచ్చారు. వారి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. వారికి తరువాత ఏం జరుగుతుందో తెలుసు. వీరప్పన్ నీడల నుండి బయటకు వస్తాడు అని. బలి అయిన పోలీస్ గుర్తింపు వారి కోపాన్ని రగిలించేలా చేయగా అధికారులు డిఫెన్సివ్ లైన్ని ఏర్పాటు చేసుకున్నారు. మృత్యువు మౌనంగా ఉన్న చెట్ల మధ్య గన్ఫైర్ పేలుడు మార్మోగింది. గాయపడినవారు అవశేషాల మధ్య నులుముతూ పడి ఉన్నారు. కాని బతికి బయటపడ్డవారు వారి నిలబడిన స్థలాన్ని విడిచిపెట్టలేదు. దొంగదాడిని ఎదుర్కొనే ఉక్కు గోడ వలె నిలబడ్డారు. యుద్ధం ఫియర్స్గా సాగింది. గాలిలో గన్పౌడర్ రుచి, భయమున్నాయి. భూమి రక్తంతో చెమటతో జిగురుగా మారింది. చివరకు యుగాల వలె అనిపించిన తరువాత వీరప్పన్ మనుష్యులు నిరాశ చెంది బలమైన నిరోధాన్ని ఎదుర్కొంటూ దట్టమైన ఆకుల్లోకి తిరిగి వెళ్లిపోయారు, భయదృశ్యాన్ని మిగిలిస్తూ. గోపాలకృష్ణన్ తీవ్రంగా గాయపడినప్పటికీ బ్రతికి బయటపడ్డాడు. తన ముక్కలైన శరీరాన్ని మళ్లీ బాగుచేయడానికి 9 శస్త్రచికిత్సలు చేయించుకున్నాడు. ఆ తరువాత 16 నెలలు పోరాటం చేశాడు. అయినప్పటికీ తను హాస్పిటల్ బెడ్పై పడుకున్నప్పటికీ అతని ఆత్మ బలహీనపడలేదు. తన ప్రత్యక్ష సాక్షి వివరణ, తను చూసిన క్రూరత్వానికి సాక్ష్యంగా వీరప్పన్ కోసం వెతికే జాడెల్లో ఒక కీలక భాగమైంది. పాలార్ బ్లాస్ట్ బందిపోటు పాలనను చెలగాయించే ధైర్యం చేసిన వారికి ఎల్లప్పుడూ ఉండే ప్రమాదానికి నిదర్శనం. అది రక్తంతో చెక్కిన రోజు, అధిక బలాలను ఎదిరించి నిలబడిన వారి సాహసాన్ని ప్రదర్శించే రోజు, వీరప్పన్ నిరంతర వేటలో మలుపు తిరిగే రోజు. 1990ల ప్రారంభంలో వీరప్పన్ను పట్టుకోవడానికి కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు స్పెషల్ టాస్క్ ఫోర్స్ STF ను ఏర్పాటు చేశాయి. వారు ఎంత ప్రయత్నించినా బందిపోటు పోలీసులకు చిక్కకుండా తప్పించుకుంటూనే ఉన్నాడు. అతను గెరిల్లా యుద్ధ టాక్టిక్స్ ఉపయోగించాడు. నిరంతరంగా ఒక ప్లేస్ నుండి మరొక ప్లేస్ మారుతూ ఉండేవాడు. అడవి గురించి తనకున్న లోతైన అవగాహన ముందుండి నడిపింది. STF అనేక సవాళ్లను ఎదుర్కొంది. కఠినమైన భూభాగం, నమ్మదగిన నిఘా లేకపోవడం మరియు స్థానిక గ్రామస్తులతో కలిసిపోయగల వీరప్పన్ సామర్థ్యం.
రాష్ట్రాల అధికార పరిధులలో ఉండే తేడాలు తరచుగా STF ప్రయత్నాలను అడ్డుకునేవి. ఎందుకంటే వారు రాష్ట్రాల మధ్య పర్మిషన్ లేకుండా అతన్ని వెంబడించలేరు. ఈ కార్యాలయ కాగితపు పట్టీలు వేట ప్రారంభ దశలో గణనీయమైన అడ్డంకిగా మారింది. రాజ్కుమార్ కుమారుడు రాఘవేంద్ర రాజ్కుమార్ కథనం ప్రకారం, ఈ వీరప్పన్ నన్ను కిడ్నాప్ చేయాలనుకుంటున్నాడా? అతనికి నా చొక్కా మరియు ఒక ధోతి తప్ప ఇంకేమీ రాదు. వాని కర్ణాటకలో లక్షలాది మంది అభిమానుల దేవుడు. రాజ్కుమార్ ఎచ్చిత్తంగా నవ్వాడు. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ యొక్క కిడ్నాప్ అవకాశం గురించిన నిఘా సమాచారాన్ని కొట్టివేశాడు. కాని పాపం అతనికి తెలియదు, కేవలం ఒక సంవత్సరం తరువాత ఒక తుఫాను ఉరుముతోంది అని. 2000 సంవత్సరంలో జూలై నెలలోని ఒక వర్షపు రాత్రి గజనూరులో ఉన్న రాజ్ కుమార్ ఫామ్ హౌస్లో ప్రశాంతత భగ్నమైంది. కిరాతక వీరప్పన్ నేతృత్వంలో సాయుధుల బృందం నీడల నుండి బయటపడింది. కుటుంబం ఒకచోట చేరింది. టెలివిజన్ స్క్రీన్ యొక్క మెరుపు కాంతి బయట పెరుగుతున్న చీకటికి పూర్తి భిన్నంగా ఉంది. అప్పుడు కన్నడ భాషలో వణికించే మాటలు గాలిలో మోగాయి, ఈ సార్ ఎక్కడా అని. రాజ్కుమార్, ఆయన భార్య పార్వతమ్మ, వారి కుటుంబం సినిమా చూస్తున్నారు. బయట జరుగుతున్న డ్రామా గురించి వారికి తెలియదు. అడవుల్లో జీవించే వీరప్పన్ ఈ చర్యను విపరీతంగా ప్లాన్ చేశాడు. అతను రాజ్కుమార్ను వర్షంలోకి లాక్కొచ్చాడు. వర్షం వెంటనే వెంబడించకుండా ఉండేలా చేసింది. కానీ రాత్రిలో అంతరించిపోయే ముందు వీరప్పన్ ఒక కీలకమైన ఆలోచన చేశాడు. ఇంట్లోని ఇతరుల గురించి రాజ్కుమార్ను ప్రశ్నించాడు. ఈ క్లుప్త పరిశీలన రాజ్కుమార్ అల్లుడు గోవిందరాజ్, నాగేష్ అనే బంధువు మరియు సహాయ దర్శకుడు నాగప్పల విధిని నిర్ణయించింది. ఈ సమాచారంతో ఆయుధాలు పూనిన వీరప్పన్ దొంగ మాదిరిగా తిరిగి వచ్చాడు మరియు వారిని కూడా తీసుకెళ్లాడు. దొంగలు వెళ్లిపోయిన తర్వాత మిగిలిన కుటుంబ సభ్యులను భయాందోళన ఆవహించింది. మౌన భయంతో ఇల్లు నిండిపోయింది. రాజ్ కుమార్ కిడ్నాప్ విషయం పెనుగులా వ్యాప్తి చెందింది. అభిమానులు భయంతో, కోపంతో రగిలిపోయారు. చలనచిత్ర పరిశ్రమ ఇప్పుడు నిజ జీవితంలోని విలన్ భారం కింద నలిగిపోతోంది. రాజ్కుమార్ కుటుంబం సదా ఆందోళనలో జీవించారు. అతని అభిమానులు నిద్రలు లేకుండా అతను సురక్షితంగా తిరిగిరావడానికి ప్రార్థనలు చేయడం జరిగింది. ఆ 108 రోజులలో ఒక రాష్ట్రం యొక్క సానుకూలం మరియు ఆశ యొక్క సాంకేతికత బాగా తెలిసింది. వీరప్పన్ తన నేరాల జీవితంలో విశ్వసనీయమైన అనుచరులు మరియు ఇన్ఫార్మర్లు నెట్వర్క్ని నిర్వహించాడు. వీరిలో ఎక్కువ మంది అడవుల చుట్టుపక్కల గ్రామాలకు చెందిన స్థానికులే. ఈ నెట్వర్క్ దంతాలు మరియు గంధపు చెక్కను ఎటువంటి అనుమానం లేకుండా కొనుగోలు చేయడంలో కీలక పాత్ర పోషించింది. అడవి ప్రాంతం మరియు స్థానిక సమాజాల గురించి వీరప్పన్కు ఉన్న లోతైన అవగాహన ఈ నెట్వర్క్ను స్థాపించడానికి మరియు నిర్వహించడానికి అతనికి అనుమతించింది. అతను ఎంపిక చేసిన చందనపు చెట్లను నరికివేసి అడవుల లోపల తాత్కాలిక కర్మాగారాలలో వాటిని ప్రాసెస్ చేసేవాడు. గుర్తించబడకుండా ఉండేందుకు వాటిని రహస్యంగా రవాణా చేసేవారు. ఉదాహరణకు, చట్టబద్ధమైన సరుకులు ఉన్న వాహనాల్లో వాటిని దాచిపెట్టేవారు లేదా అడవి దారుల గుండా ఎడ్లబండిని ఉపయోగించేవారు. వీరప్పన్ క్రిమినల్ సక్సెస్ సాధించినప్పటికీ అతని జీవితం హింస, ద్రోహంతో నిండి ఉంది. పోలీస్ అధికారులు, అటవీ అధికారులు, ఇన్ఫార్మర్లు సహా తనకు ముప్పుగా భావించిన ఎవరిని అయినా నిర్దాక్షిణ్యంగా అంతం చేయడానికి వెనుకాడలేదు. అతని కఠినమైన యుక్తులు అతని అనుచరులలో భయాన్ని మరియు విశ్వసనీయతను నెలకొల్పించాయి, కాని అతన్ని చట్ట అమలు సంస్థల లక్ష్యంగా మార్చాయి. కాలక్రమేణా STF అతన్ని పట్టుకునేందుకు తమ ప్రయత్నాలను ముమ్మరించింది, అధునాతన నిఘా తత్రాలను ఉపయోగించింది మరియు సమాచారం సేకరించడానికి స్థానికులతో సహకరించింది.
కొన్ని రెలెంట్లెస్ సంవత్సరాల తర్వాత ఎస్టీఎఫ్ చివరికి అక్టోబర్ 2004లో వీరప్పన్ను చుట్టుముట్టింది. అతనిని పట్టుకోవడానికి చేసిన ఆపరేషన్ భారతదేశ చరిత్రలో అత్యంత విస్తృత మరియు ఖరీదైనది. ఎస్టీఎఫ్ వ్యూహం వీరప్పన్ నెట్వర్క్లో చొరబడటానికి మరియు అతని అనుచరుల విశ్వాసాన్ని పొందడానికి జరిగింది. వారు అతన్ని అడవి నుండి బయటికి తీసుకురావడానికి ప్రణాళిక వేశారు. చివరి ఆపరేషన్ కకున్ అనే కోడ్ పేరు. ఇది విపరీత ప్రణాళిక మరియు ఖచ్చితమైన అమలు. ఎస్టీఎఫ్ వీరప్పన్ కదలికల గురించి ఒక ఇన్ఫర్మేషన్ని పొందారు మరియు ఒక వల పెట్టడానికి నిర్ణయించారు. అతన్ని ప్రయాణిస్తున్నప్పుడు అడ్డుకోవడం అతన్ని పట్టుకోవడానికి ఉత్తమ అవకాశం ఇస్తుందని తెలిసింది. ఆపరేషన్ రోజున వీరప్పన్ తన కంటికి చికిత్స కోసం పప్రపట్టి గ్రామంలోకి వెళ్లాడు. వీరప్పన్ ఒక కంటిలో దృష్టి కోల్పోయి వైద్య చికిత్స కోసం వెళ్తున్నాడు. అతను ఉన్న అంబులెన్స్ వాస్తవానికి ఒక పోలీసు వాహనం మరియు అతని గ్యాంగ్లో చొరబడిన ఒక అధికారి అతనితో ఉన్నాడు. వాహనం ఒక చెక్పాయింట్కు చేరుకున్నప్పుడు ఎస్టీఎఫ్ అధికారులు అంబులెన్స్ చుట్టుముట్టారు. వీరప్పన్ మరియు అతని అనుచరులకు మొదట హెచ్చరించారు, ఆ తర్వాత లొంగిపోవమని చెప్పారు. వారు తిరస్కరించినప్పుడు మరియు కాల్పులు ప్రారంభించినప్పుడు ఎస్టీఎఫ్ గ్రనేడ్లతో మరియు తుపాకీ గోలులతో ప్రతిఘటించారు. వీరప్పన్ అతని అనుచరులు ముగ్గురుతో కలిసి మరణించారు. వీరప్పన్ శరీరాన్ని ధారంపురి ఆసుపత్రికి తీసుకువచ్చారు. అతను అనేక బుల్లెట్ గాయాలతో మరణించినట్లు ధృవీకరించబడింది. వీరప్పన్ మరణం దశాబ్దాలుగా బందిపోటు బారినపడ్డ అనేక మందికి ఉపశమనాన్ని తీసుకువచ్చింది. అయినప్పటికీ ఇది ఎస్టీఎఫ్ ఉపయోగించిన పద్ధతులు మరియు అతని మరణ పరిస్థితులను గురించి వివాదాస్పదం చేసింది. అతన్ని నిత్య నేరస్తుడిగా గుర్తించారు, సమాజాలను భయాందోళనలకు గురిచేసి అనేక బాధను కలిగించాడు. అదే సమయంలో తను ఎక్కువ కాలంగా పట్టుపడకుండా తప్పించుకోవడం మరియు అడవి యొక్క సుదీర్ఘ పరిజ్ఞానం అతన్ని ఒక ప్రఖ్యాత వ్యక్తిగా చేశాయి. అతని కథ ఒక సంఘటనను గుర్తిస్తుంది: నేరాలకు సవాలు చేసే న్యాయవాదులకు ఎదురయ్యే సవాళ్లు మరియు హింస సమాజాలపై పడే ప్రభావం. అతని కథ కేవలం నేరం యొక్క మాత్రమే కాకుండా ఈ ఆర్థిక సామాజిక పరిస్థితులు కూడా అర్థం చేసుకోవడానికి అవసరం. పోలీస్ అధికారులు, అటవీ అధికారులు మరియు ఇతరులు వీరప్పన్ను ఎదుర్కొని మరణించిన వారి ధైర్యం మరియు త్యాగాలను మరవకూడదు. వారు న్యాయం మరియు శాంతిని ప్రాంతానికి తీసుకువచ్చేందుకు తమ జీవితాలను పణంగా పెట్టిన హీరోలు. తీవ్ర ప్రమాదాన్ని ఎదుర్కొన్నప్పుడు వారి అంకితభావం మరియు ధైర్యం మానవ ఆత్మ ఒక్క సహన మరియు న్యాయానికి విధేయత యొక్క సంకేతం.